ఆకులు ఆకులు తింటుంది గడ్డి అయితే. ఎట్లా తింటుంది చూడు, అంతే. ఆకులు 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 పోస పోస తింటుంది. ఈ అమ్మాయి ఏ దేశం ఆవో ఎక్కడావో ఏం చేయాలనో ఏమో దీన్ని. ఆకులు ఆకులు తింటుంది, మొత్తం ఆగం ఆగం చేస్తుంది. కుట్టి సరిగా తినదు, గడ్డి సరిగా తినదు. ఒక్క ఆవు నా కాడికి ఎన్ని ఐటమ్ వస్తాయి అమ్మ. బీట్రూట్, క్యారెట్, ఎన్నో కూరగాయలు, గడ్డి, బెల్లము బాగా తినాలని ఇంకా ఇంగ్లీష్ అని ఇప్పించిన, టానికులు తెచ్చిన. అమ్మ బాధకున్న వాడేది ఎన్నడు బాగా అవుతుంది, ఎన్నడు పాలు ఇస్తుంది. మూడు లీటర్లలో దీనికి ఏం మేత పెట్టాలి, నేను ఏం తినాలి? ఇప్పుడు మళ్ళీ ఆవును తెద్దామంటే పైసలు కూడా లేవు. ఎట్లా చేయాలి దేవుడా? పాలు ఎట్లా వస్తాయేమో, ఎట్లా చేయాలి? కామెంట్లలో చెప్పిర్రు జర అది పెట్టు ఇది పెట్టు అని కూడా, అది కూడా ఇది కూడా పెడతానే ఉన్నా. కానీ ఎన్ని రోజులు పెట్టాలి, ఏంది కథ? నెల అవుతుంది ఇప్పుడు వచ్చి ఈమె అట్లా ఇట్లా ఒక్కొక్క పూస పట్టుకొని తింటుంది. మా ఆవ అయితే ఎంత లచ్చింగల్లా ఆవు, అది దొంగ బుక్కలు పెడుతుండే గడ్డి ఫ్రెష్ ఉంటే ముఖం కూడా చూడకుండా తింటుండే అది. ఎట్లా చేయాలి, ఏం చేయాలి భగవంతుడా? దీన్ని తీసుకోపోతే మళ్ళీ ఇరవై వేలకు కూడా తీసుకుంటాడో తీసుకోరో. వేరే ఆవును తెద్దామంటే మళ్ళీ ముప్పై నలభై వేలు చేతిలో పట్టుకొని పోవాలి. ఏం మార్గం చేయాలి, ఎట్లా చేయాలి? నా కర్మానికి దొరికిందా, అదృష్టానికి దొరికిందా దేవుడా?